Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది మన ఇంటి దగ్గర డబ్బాల వీధిలో వినాయక స్వామి లడ్డు ఏలం అనేది జరుగుతుంది. అది ఎంతకు పోయింది అదంతా షేర్ చేసుకుంటాను మీతో. లడ్డు పాట అయితే 62,500కి వాళ్ళ బాబు పేరుతో పాడారండి ఒకరు. తర్వాత లడ్డుని వాళ్ళ ఇంటికి మేళతాళాలతో తీసుకువెళ్ళారు. తర్వాత స్వామివారికి పూజ చేసి స్వామివారిని అయితే కదుపుతున్నారనమాట నిమజ్జనం కొరకు. కింద ఉన్నారు చూడండి, ఆ స్వామివారిని నిమజ్జనంకి తీసుకువెళ్తారు. పైన ఉన్నారు కదా స్వామి, పెద్దగా కనిపిస్తున్నారు. తెల్లగా ఉండేదంతా విభూది, పసుపుగా ఉండేదంతా గంధం అండి. అది తీసి అందరికీ పంచుతారనమాట. ఫస్ట్ అయితే పూజ చేసేసి కలసంలో ఉన్నటువంటి నీళ్లు పూజారి అక్కడ ఉన్న వాళ్ళకి, కింద ఉన్న వాళ్ళకి మొత్తానికి చల్లారనమాట. ఆ తర్వాత చూడండి అక్కడ ఒక రోల్ తీశారు. ఆ తీసేసి అవి ఒక చిన్న ప్యాకెట్లు కట్టి మనం చందా ఇచ్చుంటాం కదండి వాళ్ళకి, అట్లానే ఇంకా ఆ రోజు మార్నింగే మనం మనీ పే చేసి ఇలా స్లిప్ తీసుకుంటే వాళ్ళకి గంధము అండ్ విభూది అనేది ఇస్తారనమాట. వీళ్ళదంతా ప్యాకెట్స్ ఊడతీసి విడిగా గంధం అయితే పోసి ఒక చిన్న బాల్ లాగా ఇదైతే ఉందన్నమాట విభూది, దాన్ని అందరికీ ఇచ్చారు. ఈ విధంగా ఉంటుందండి. అలా వెళ్ళి మేము కూడా తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంతేనండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.